హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను ఒక ఆహారం తయారు చేస్తున్నాను. అన్ని పోషకాలు, ఇమ్యూనిటీ పవర్ ఉన్న ఒక ఫుడ్ అయితే నేను తయారు చేస్తున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నేను అన్ని రకాల చిరుధాన్యాలు, పప్పు దినుసులు, మసాలా దినుసులు అన్నీ మనం ఏమేమి వాడతామో అన్నీ కూడా, నాకు వాటి పేర్లు కూడా కొన్ని తెలియదు. సజ్జలు, సామలు, రాగులు, ఆవాలు, ఇంకా అన్నీ పోపు సామాను వాటిని సంబంధించినవి అయితే నేను ఇక్కడ అన్నీ కొన్ని కొన్ని నాకు ఎంత మోతాదు కావాలో అంత మోతాదులో అయితే నేను వేసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను కొంచెం శుభ్రంగా చెరిగి వాటిని మళ్ళీ నీళ్ళల్లో అయితే నానబెట్టుకుంటాను. నానబెట్టుకొని ఒక ఎయిట్ అవర్స్ నానిన తర్వాత నేను వీటిని గ్రైండ్ చేస్తాను. మిగతా ప్రాసెస్ నేను వాటన్నిటిని అయితే ఇక ఇలా ఒక గిన్నెలో పోసి అయితే నానబెట్టుకున్నాను. ఈరోజు నైట్ అంతా అయితే నేను నానబెడతాను. రేపు వీటిని మిక్సీ చేస్తాను. చేసిన తర్వాత నాకు కావలసిన పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు, కొబ్బరి, పెరుగు ఇవి వేసి అయితే దాంట్లో కలిపేస్తాను నేను కట్ చేసుకొని. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, ఎల్లుల్లిపాయ, ఇంకా కొన్ని కావలసిన అయితే వేసుకొని అన్నీ కలిపేసి ఒక దాంట్లో పెట్టుకొని అయితే రోజుకు ఒక కప్పు చొప్పున అది అయిపోయేసరి వరకు తినేస్తే మంచి హెల్దీ ఫుడ్ అన్నట్టు అది. ఇదైతే ఆకుకూర, కొత్తిమీర, తోటకూర, గోంగూర, కొత్తిమీర, పెరుగు, గరిక చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసుకొని జ్యూస్ చేయాలి. అల్లం, వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్న ఎంత కావాలంత. నాకు కావాల్సిన పళ్ళు, కూరగాయలు, క్యారెట్, బీట్రూట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ. ఇప్పుడు ఇలా అయితే అన్ని పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ అయితే నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి రాత్రి నానబెట్టుకున్నా కదా అన్నీ, వీటిని కూడా మిక్సీ పట్టుకుంటాను. ఆ గరికని కూడా మిక్సీ పట్టాను, ఇగో జ్యూస్ తయారు చేశాను. ఇప్పుడు అది కూడా ఇందులో కలపాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని ఇది కూడా అందులో కలిపేయాలి. కలిపేసేసిన తర్వాత ఈ పెరుగు కూడా ఇందులో యాడ్ చేసి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేయాలి. అన్నీ కలిపి ఒక దాంట్లో స్టోర్ చేసుకోవాలి. రాత్రి నానబెట్టుకున్న చిరుధాన్యాలు, పప్పు దినుసులు, మసాలా అన్నీ కూడా ఈ నానబెట్టుకున్న అన్నీ గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసి ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఈ గరికని మిక్సీ పట్టాను కదా, ఇది జ్యూస్ ఇలా వచ్చింది, వడకట్టుకున్నా, ఇక విప్ప తీసేసాను. ఇందులో కొంచెం ఉంది కాబట్టి వేస్ట్ చేయడం ఎందుకని ఇందులో పోసి కలిపి అయితే నేను ఇందులో కలుపుకుంటాను. కొబ్బరి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. పావు లీటర్ సుమారుగా అయితే నేను పెరుగు కూడా అయితే యాడ్ చేసుకున్నా. గరిక కూడా, గరిక జ్యూస్ కూడా ఇందులో పోసాను. ఇప్పుడు ఈ మొత్తం కలుపుకుంటాను ఒక గంటతోటి.
ఇట్లా అన్ని రకాల పళ్ళు, చిరుధాన్యాలు, పప్పు దినుసులు, కూరగాయలు, ఆకుకూరలు ఇలా అన్నీ వేయడం వల్ల ఇందులో ఇమ్యూనిటీ పవర్ బాగా ఉంటుంది. ఇది మంచి హెల్తీ ఫుడ్. అందుకే నేను దీన్ని తయారు చేస్తున్నాను. ఇది మూడోసారి దీన్ని తయారు చేయడం. ఇంతకుముందు రెండు సార్లు తయారు చేసా. తయారు చేసినప్పుడల్లా దీ ఇందులో ఏరే ఒక్కొక్క ఐటెం మార్చుకుంటూ ఉంటాను. ఎప్పుడు ఒకటే వేసుకుంటూ ఉండను. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక దాంట్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేసుకోవచ్చు. ఎవరైనా తినొచ్చు. మంచి హెల్తీ ఫుడ్, ఇమ్యూనిటీ పవర్ బాగా ఉంటుంది తినడం వల్ల. Okay, thank.